నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియోని అయితే తమ్లైన్ అయితే చూసే వచ్చారు కాబట్టి మీకు అందరికీ తెలిసే ఉంటాయిలేండి. అవును, మీరు విన్నది నిజమే. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసిన. అసలు క్రియేట్ చేయడానికి కారణం ఏంది, ఈ ఛానల్లో వీడియోస్ చేస్తానా ఆపేస్తానా, అసలు ఛానల్ నేమ్ ఏంటిది, నా ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేసిన, ఇంకో ఛానల్ పెట్టడానికి రీజను, సో ఏ కంటెంట్తో చేస్తున్నా, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నా. ఆ వీడియో చూసిన వాళ్ళు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడరు. కొంచెం లెంత్గానే ఉంటుంది, ఎందుకంటే ఇంకా స్టోరీ మొత్తం చెప్పాలి మీకు అర్థమయ్యేటట్టు, ఇంకెవరికన్నా కొత్తగా పెట్టే వాళ్ళకు అర్థం కొంచెమన్నా యూజ్ కావాలి కదా. అందుకోసమే నేను ఏ వీడియో చేసినా సరే ఒక్కళ్ళకన్నా ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే చేస్తా. అట్లనే ఈ వీడియో కూడా వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకూరు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. ఇంకా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఛానల్ స్టార్ట్ చేసి అయితే 2 ఇయర్స్ అవుతుంది. మార్చి 23, 2023లో అయితే స్టార్ట్ చేసిన. కానీ వీడియోస్ పెట్టేది మాత్రం రెగ్యులర్గా 8 మంత్స్ నుంచే. అదేందక్క 2 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తే 8 మంత్స్ అంటున్నావు అంటారు కావచ్చు. అయితే నేను స్టార్ట్ చేసింది అయితే పిల్లల మెమరీస్ కోసం అయితే స్టార్ట్ చేసిన. ఇట్లా మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని నాకు తెలియదు. అప్పుడు మా చిన్నోడు 4 మంత్స్ అప్పుడు ఇంకా నేను వీడియోస్ రీల్స్ అట్లా పెట్టేదాన్ని. అయితే మెమరీస్ కోసం అని ఫోన్లో స్టోరేజ్ అవుతుంది కదా, యూట్యూబ్లో పెడితే ఎటు పోవు కదా పిల్లల వీడియోస్ అని చెప్పి పెట్టేదాన్ని. ఇంకా తర్వాత పెడతా ఉంటే 100 సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంకా 100 సబ్స్క్రైబర్స్ వస్తే ఇంకా నాకు హ్యాపీ అనిపించింది, అరే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, దీనివల్ల ఏమైనా యూజ్ ఉంటుందా తెలుసుకోవాలని చెప్పి ఇంకా తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేయడం స్టార్ట్ చేసిన. చేస్తే ఇంకా అప్పుడు మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని తెలిసింది. ఇంకా టెక్ ఛానల్స్ చూసిన తర్వాత ఇంకా ప్రాసెస్ అంతా తెలుసుకున్నాం, మానిటైజేషన్ ఉంటుంది ఇట్లా అని చెప్పేసి. ఇంక ఎట్లాగో చిన్న పిల్లలే కదా, ఇక నేనైతే ఎటు పోను కదా, ఇంట్లో ఖాళీగానే ఉంటా కదా, పిల్లల్ని చూసుకుంటూ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా స్టార్ట్ చేసిన. కానీ ఇంకా మా ఇంట్లో వాళ్ళని అడిగితే ఇంకా మా హస్బెండ్ అయితే ఒప్పుకోలేదు. అయినా సరే నేను 1 ఇయర్ దాకా పిల్లల వీడియోస్ పెడతా ఉన్నా. 1 ఇయర్ గడిచిపోయింది. ఇంకా అటో ఇటో చేసి మా హస్బెండ్ని రిక్వెస్ట్ చేయంగా అప్పుడు సరే చెయ్యు అని చెప్పిండు. సరే చెయ్యు అని చెప్పిన తర్వాత ఇంకా నేను కలవడం స్టార్ట్ చేసింది అయితే 1 ఇయర్ నుంచి. ఆ 1 ఇయర్లో కూడా నా ఇంట్లో ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇంకా వాటి వల్ల నేను వీడియోస్ సరిగా చేయలేదు, ఇంకా పట్టించుకోలేదు. నేను కరెక్ట్ రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేసింది అయితే ఈ 8 మంత్స్ నుంచి. నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడితే ఖచ్చితంగా ఈ పాటికి నా ఛానల్ కొంచెమన్నా రీచ్ ఉండేదేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు.
నాకు తెలియక లాంగ్ వీడియోస్ వేసేదాన్ని కాదు, షార్ట్ వీడియోస్ రోజుకు 5-6 అట్లా పోస్ట్ చేస్తూ వాచ్ టైం ఇంకా యాడ్ అవుతలేదు అని చెప్పి వెయిట్ చేసేదాన్ని.
సో నాలాగా మీరు ఎవ్వడ మిస్టేక్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే షార్ట్ వీడియోస్ పెడితే మనకు వాచ్ టైం అనేది కౌంట్ కాదు. సో షార్ట్ వీడియోస్కి మనకు 3 మంత్స్లోనే 10 మిలియన్ వ్యూస్ రావాలంటే కష్టం కదా. అది పెద్ద పెద్ద సెలబ్రిటీలకు అట్లా అయితే అవుతుంది, కానీ మనలాంటి నార్మల్ పీపుల్స్కి అయితే అంత తొందరగా రీచ్ ఉండదు. దానికి కొంచెం లక్ కూడా ఉండాలి. సో అందుకోసమే ఇంకా నేనైతే 1 ఇయర్ టైం ఉంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ లాంగ్ వీడియోస్ పెట్టడం అయితే స్టార్ట్ చేసిన.
షార్ట్స్ వల్ల ఓన్లీ సబ్స్క్రైబర్సే వస్తారు.
అంతగానో వ్యూస్ అయితే ఏముండదు. ఇప్పుడు రోజులలోనైతే లాంగ్ వీడియోస్కి వ్యూస్ రావట్లేదు అని బాధపడుతున్నాను, అట్లనే నేను కూడా. కానీ ఒక్కసారి రీచ్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ గ్రోత్ ఉంటుంది. సో ఎవరైనా సరే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయరు. కానీ ఇక మనం ఎక్కడికి పోతాం పిల్లల్ని పట్టుకొని, ఒక ఓన్లీ ఇంట్లోనే ఉంటాం కాబట్టి నేనైతే ఇక వ్లాగ్సే షూట్ చేస్తున్నా. ఎక్కడికైనా బయటకు వెళ్తే అక్కడ కూడా తీయడానికి ప్రయత్నిస్తా. అసలు చెప్పాలంటే నాకు సపోర్ట్ లేరు మెయిన్. సో నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి నాకు ఎక్కడికన్నా వెళ్ళినా సరే తీసేవాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటూ వీడియోస్ తీసుకోవడం కొంచెం కష్టం కదా. ఎవరైనా సపోర్ట్ ఉంటే తీసేవాళ్ళు ఉంటే మనం ఎన్నంటే అన్ని వ్లాగ్స్ చేసుకోవచ్చు. ఇంకా నా విషయానికి వచ్చేసరికి అయితే ఇంట్లో పనులు ఎవరు చేసే వాళ్ళు ఉండరు కాబట్టి, అంటే ఎక్కడికన్నా వెళితే, ఇప్పుడు ఎక్కడికైనా టెంపుల్కి అక్కడికి వెళ్తే మనమే చేసుకోవాలి. అదే ఎవరన్నా అమ్మ అత్తమ్మ ఎవరన్నా ఉంటే వాళ్ళు చేస్తే మనం వీడియో షూట్ చేయొచ్చు. సో అట్లా సపోర్టు ఎవరు లేరు అన్నట్టు ఇంకా ఏదో అట్లా కంటిన్యూ చేస్తున్నా ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మన ఛానల్ విషయానికి వచ్చేద్దాము. నేను రెండవ ఛానల్ క్రియేట్ చేయాలి అని దాదాపు ఒక 3-4 మంత్స్ నుంచి అనుకుంటున్నా. ఎందుకంటే నా ఛానల్ ఆల్రెడీ కాపీరైట్ పడి వాచ్ అవర్స్ తగ్గిపోయినాయి అన్న విషయం మీకు తెలిసే, వీడియో డిలీట్ చేసిన అని చెప్పి దానికైతే చాలామంది కామెంట్స్ చేసిర్రు, అక్క నువ్వు సెకండ్ ఛానల్ క్రియేట్ చేయు అని చెప్పి. ఎందుకంటే మనకు 2 ఛానల్స్ ఉన్నాయి అనుకోర్రి, ఒక ఛానల్ ప్రాబ్లం అయినా సరే ఇంకో ఛానల్ ద్వారా మన ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు ఒకటే ఛానల్ ఉంటే ఒకవేళ దానికి ఏమన్నా ప్రాబ్లం అయ్యి డిలీట్ అయినా సరే మనము మళ్ళీ మన ఆడియన్స్తో కనెక్ట్ కాలేము. సో అందుకోసమే సెకండ్ ఛానల్ ఉంటే కొంచెం బెటరు అని చెప్పారు. తర్వాత నేను కూడా ఆలోచించిన, ఓకే ట్రై చేద్దామని అనుకున్నా. తర్వాత నేను ఫుల్ టెక్ ఛానల్స్ వాళ్ళని అడిగిన, నాలాగా బ్లాగ్స్ చేసే వాళ్ళని అందరినీ అడుగుతూనే ఉన్నా. నా డౌట్ ఏంటంటే ఒక్క ఫోన్ నెంబర్ మీద 2 ఛానల్స్ క్రియేట్ చేయొచ్చా చేయరాదా, ఎందుకంటే ఫస్ట్ ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుంది కావచ్చు అని ఒక భయం ఉండే. నేను ఇంత కష్టపడ్డా, మళ్ళీ ఇంత కష్టపడ్డా అంతా వేస్ట్ అయిపోతుంది ఏమన్నా చిన్న ప్రాబ్లం అయినా సరే అని చెప్పి ఇప్పుడు నేను ఈ ఛానల్ మోనిటైజేషన్ ప్రాసెస్ అవన్నీ కూడా నేనే చేసుకున్నా టెక్ ఛానల్స్ చూసి. నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు, ఎవరు ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పేవాళ్ళు లేరు. అందుకోసమే కొంచెం భయం అయ్యి ఇన్ని రోజులు వెయిట్ చేసిన. ఇంకా ఇట్లా కాదు ఎట్లయినా సరే క్రియేట్ చేయాల్సిందే అని చెప్పేసి మళ్ళీ మొన్న మాధురి మేడం టెక్ ఛానల్ తెలిసే కదా మీకు, సో ఆ మేడాన్ని అడిగితే పర్లేదు ఒక ఫోన్ నెంబర్తోని 2 ఛానల్స్ క్రియేట్ చేయొచ్చు ఒక 1 ఇయర్లా అని చెప్పేసి చెప్పింది మేడం. ఇక మనం అన్ని ఛానల్స్ ఎందుకు పెట్టుకుంటాం, ఒక 2 ఛానల్స్ మెయింటైన్ చేస్తే మనమే మంచోళ్ళం అనిపించింది. ఎందుకంటే చాలా కష్టము, ఒక్క ఛానల్లో వీడియోస్ పెట్టడమే కష్టము, లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్, అట్లాంటిది 2 ఛానల్స్ని మెయింటైన్ చేయగలనా అని నాది నేనే క్వశ్చన్ వేసుకున్నా ఫస్ట్. మీరు అనుకోవచ్చు అక్క ఎందుకక్క మరి రిస్క్ అవసరమా అని. రిస్క్ అని కాదు కానీ నాకు చెప్పాలంటే నాకు ఇంట్రెస్ట్ ఎట్లా అని అంటే రీల్స్ మీద. ఆ రీల్స్ ఒకటి, నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, ఇంకా మీకు మోర్ వీడియోస్, మంచి మంచి వీడియోస్ చేయాలి, ఏదైనా కొత్త కంటెంట్, మీరు అంటారు కదా ఏదైనా యూస్ఫుల్ కంటెంట్ చేయక్క అని చెప్పేసి, సో కొత్త కంటెంట్తో మేము ముందుకు రావాలి, ఏదన్నా ఒక యూజ్ అయ్యే కంటెంట్ చేయాలి అని చెప్పి నేను అనుకుంటున్నా. కానీ నా ఆలోచన ఏంటంటే, ఇప్పుడు ఇది మన vlogs ఛానల్ కదా, ఇందులో నేను ఆ వీడియోస్ పెడితే మళ్ళీ నాకు లాంగ్ వీడియోస్కి రీచ్ ఉండదు, అట్లా నేను ఆలోచించిన. ఎందుకంటే ఇప్పుడు లాంగ్ వీడియోస్ పోతే షార్ట్ వీడియోస్ పోతలేవు. ఇప్పుడు ప్రెజెంట్ యూట్యూబ్ అల్గారిథము ఎట్లుందంటే ఒకటే కంటెంట్ మీద చేయాలి. ఇప్పుడు షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ రెండు చేసినాం అనుకోర్రి, యూట్యూబ్ అనేది ఈ షార్ట్ వీడియోస్ని రికమెండ్ చేయదు, అటు లాంగ్ వీడియోస్ని రికమెండ్ చేయదు. సో దానివల్ల మన వీడియోస్ ఎటు కాకుండా ఆగిపోతాయి. మనము ఎప్పుడైనా సరే ఒక కంటెంట్ ఒకటి ఫిక్స్ కావాలి, షార్ట్ వీడియోసా లాంగ్ వీడియోసా, సో ఏదో ఒకటి ఫిక్స్ అయ్యి చేస్తే వ్యూస్ మంచిగా పోతాయి అన్నట్టు. ఇక నేనేమనుకున్నా అంటే ఈ ఛానల్లో లాంగ్ వీడియోస్ మాత్రమే పెట్టాలి అని అనుకున్నా. ఇప్పుడు షార్ట్ వీడియోస్ ఎక్కువ పెడితే షార్ట్స్కి వ్యూస్ మంచిగా పోతాయి, కానీ ప్రాబ్లం ఏంటంటే షార్ట్ వీడియోస్ చూసిన వారు లాంగ్ వీడియోస్ చూడరు. వాళ్ళకి ఈ ఆల్ అనే బటన్ అయితే రాదు సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు. సో దాని ద్వారా మనం లాంగ్ వీడియో పెట్టినా సరే వాళ్ళకు రికమెండ్ అనేది చెయ్యదు యూట్యూబ్. ఓన్లీ లాంగ్ వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మన లాంగ్ వీడియోస్ రికమెండ్ చేస్తుంది. అప్పుడు మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా వేస్టే కదా. మళ్ళీ నాకు మెయిన్ లాంగ్ వీడియోస్ ఎందుకని అంటున్నా అంటే వీటికి వ్యూస్ రావు, కానీ ఫ్యూచర్లో ఎప్పటికైనా సరే లాంగ్ వీడియోసే బెనిఫిట్. ఇంకా మీరు టెక్ ఛానల్స్ చూడరు, టెక్ ఛానల్ వాళ్ళు కూడా అదే విషయం చెప్తారు. మనకు ఫ్యూచర్లో రెవెన్యూ ఎక్కువ రావాలి అన్నా, మనకు లైఫ్ టైం ఎర్నింగ్ ఉండాలి అన్నా కానీ ఇవే బెటర్, ఈ వీడియోసే బెటరు అట్లా ఆలోచించిన అన్నట్టు. మళ్ళీ షార్ట్ వీడియోస్కి రెవెన్యూ అయితే చాలా అంటే మస్తు తక్కువ వస్తాయి. లాంగ్ వీడియోస్కి షార్ట్ వీడియోస్కి మస్తు డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు ఈ లాంగ్ వీడియోస్కి 10,000 వ్యూస్ వస్తే సపోజ్కు చెప్తున్నా ఒక 1000 వచ్చినాయి అనుకోరు, 1000 రూపీస్ వచ్చినాయి అనుకోరు. అదే షార్ట్ వీడియోస్కి 10,000 వ్యూస్ వస్తే ఒక 5 రూపీస్ 10 రూపీస్ అట్లా వస్తాయి. అంత డిఫరెంట్ ఉంటుంది. నాకు ఉన్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎట్లా అని అంటే, నేను ఛానల్ క్రియేట్ చేసినందుకు నాకు పక్కపొంటి సర్కిల్ ఎవ్వరు సపోర్ట్ కూడా లేదు, ఒక చూసే మీ సపోర్ట్ తప్ప. నాకు ఇంతమంది ఇన్ని రకాలుగా మాట్లాడినందుకు నాకంటూ ఒక రెవెన్యూ రావాలి. సో నా ఫ్యామిలీని నా కాళ్ళ మీద నేను నిలబడాలి. సో మా హస్బెండ్ ఊకే వాళ్ళ మీద ఆధారపడకుండా నా కాళ్ళ మీద నేను నిలబడాలి అంటే రెవెన్యూ మాత్రం కనీసం ఒక 5,000 వచ్చినా చాలు. మన షార్ట్ వీడియోస్ వల్ల రెవెన్యూ అయితే అంతగానం రాదు. ఫేమస్ కావాలి, మంచిగా వైరల్ కావాలి అంటే షార్ట్ వీడియోస్ బెటరు. కానీ నాకైతే అట్లా లేదు, నేను రెవెన్యూ పరంగానే వచ్చిన కాబట్టి ఈ ఫీల్డ్లకి నాకు లాంగ్ వీడియోసే మెయిన్ అనిపించింది. ఇప్పుడు నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ప్రకారం అయితే ఎప్పటికైనా సరే ఇంక ఇవే చేయాలి, నాకు రెవెన్యూ నా ఫ్యామిలీకి ఇప్పుడు నాకు అవసరం, నా సిచ్యువేషన్ అట్లుంది ఇప్పుడు, అందుకోసమే ఇంకా ఇది చూస్ చేసుకున్నా. కానీ చాలా కష్టం లాంగ్ వీడియోస్ చేయాలి అంటే. ఇంకా డే బై డే అంటే ఓకే, కానీ నేనైతే రెగ్యులర్గా పెట్టాలి అనుకుంటున్నా. ఇంకా రెగ్యులర్గా పెట్టాలి అంటే ఇటు రోజు వాయిస్ ఓవర్ ఇవ్వాలి, రోజు వీడియో షూట్ చేయాలి, మళ్ళీ ఇటు షార్ట్ వీడియోస్ చేయాలి అంటే కష్టం కదా అట్లా. ఇక అందుకనే నేను ఫైనల్గా డిసైడ్ అయింది ఏంటంటే వాయిస్ ఓవర్తో మన షార్ట్ వీడియోస్ కంటిన్యూ చేయాలి అనుకుంటున్నా. కమ్యూనిటీలో పోస్టు పెడితే రీల్స్ బాగుంటాయా మన వాయిస్తో చేసినవి బాగుంటాయా అని అంటే వాయిస్తో చేసినవి బాగుంటాయి అక్క అని చెప్పారు. అందుకోసమే ఇంకా వాయిస్తోనే చేయాలి అనుకుంటున్నా. అంటే ఇప్పుడు యూట్యూబ్ రూల్స్ ప్రకారము నాకు రీల్స్ చేసిన ప్రతి ఒక్క వీడియో దాదాపు 50K 10K పోయిన వీడియోస్ అన్నీ అన్లిస్టల్లో పడిపోయినాయి. అన్లిస్టల్లో పడ్డాయి అంటే మనకు అవి చేసి కూడా వేస్ట్, వ్యూస్ పోవు, దాని ద్వారా మనకి ఏం లాభం కూడా ఉండదు. ఇక నాకు అప్పుడు ఏమనిపించింది అంటే ఓన్గా చేస్తే బెటర్ కదా, వేరే వాళ్ళ యూజ్ చేసుకొని తర్వాత బాధపడడం ఎందుకు. ఎప్పటికైనా సరే ఛానల్కి ప్రాబ్లం అవుతుంది వేరే వాళ్ళ యూజ్ చేస్తే. అదే మన ఓన్ వాయిస్ మన ఓన్ కంటెంట్ ఉందనుకోర్రి, ఎప్పటికీ కూడా మన ఛానల్కి అస్సలు ఏం ప్రాబ్లం రాదు, ఎవ్వరు కూడా కాపీరైట్ వేయరు, మన వీడియోస్ మన వాయిస్ కాబట్టి. నేను చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటా, వేరే వాళ్ళ కంటెంట్ అంటే ఇప్పుడు మూవీ సాంగ్స్ వేరే వాళ్ళు చెప్పినవి అట్లా యూజ్ చేస్తూ ఉంటారు. కానీ దానివల్ల మాత్రం అసలు ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత ఛానల్ మోనిటైజేషన్కి అయిన తర్వాత రీయూజ్డ్ వస్తుంది. రీయూజ్డ్ వచ్చిన తర్వాత బాధపడడం తప్ప ఏం లాభం లేదు. ఎందుకంటే ఒక ఛానల్ మెయింటైన్ చేయడం ఎంత కష్టం అనేది అది చేసే వాళ్ళకి తెలుసు కదా. అందుకే చెప్తున్నా ప్రతి ఒక్కళ్ళకి నాలాగా బాధపడద్దు అని. నేను నన్ను అడిగితే మాత్రం నేను చెప్తా ఓన్ కంటెంటే చెయ్యుర్రి అని నేను చెప్తా. నాకు యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి నేను కొత్త ఛానల్ పెట్టాలి అనుకున్నా. ఎందుకంటే ఆ ఛానల్కి ఈ ఛానల్కి డిఫరెంట్ ఉండాలి. ఇప్పుడు మనం రెండు ఛానల్ మెయింటైన్ చేసినాం అనుకోరి, రెండు ఛానల్లో ఒకటే కంటెంట్ ఉంటే చూసే వాళ్ళకి ఏమో ఉండదు కదా, వాళ్ళకు కూడా బోర్ అయి ఉంటుంది, మనకు కూడా అంత కొత్తగా అనిపించదు. అదే ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క కంటెంట్ క్రియేట్ చేసినాం అనుకోరి, సో ఎవరికి నచ్చింది వాళ్ళు చూస్తారు, మనకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది, ఎందులోనూ ఒక దాంట్లో సక్సెస్ అవుతాం కదా అని ఒక చిన్న ఆశ. ఇంకా అందుకోసమే ఇంకా ఓన్లీ షార్ట్సే, లాంగ్ వీడియోస్ కాదు, ఓన్లీ షార్ట్స్ మాత్రమే ఉంటాయి ఆ ఛానల్లో. నా రీల్స్ ఇంకా మోటివేషనల్ యూస్ఫుల్ కంటెంట్ కొత్తగా క్రియేట్ చేసి, ఇంకా పిల్లలు ఇప్పుడు ఎట్లా సమ్మర్ హాలిడేసే కాబట్టి ఇంకా వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఉన్నారు, వాళ్ళు కూడా చేద్దాము అని ఎప్పటి నుంచో క్రియేట్ చేయమంటుర్రు 1 మంత్ 2 మంత్స్ నుంచి. కానీ నేనే చేస్తలేను. ఎందుకంటే 3 మంత్స్లో మనము కావాలి అంటే మనము కరెక్ట్ టైం సెట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు స్టార్ట్ చేసి 1 మంత్ తర్వాత వీడియోస్ చేస్తే అందులో 1 మంత్ వేస్టే కదా. అందుకోసమే ఇంకా నేను కరెక్ట్ చేస్తేనే స్టార్ట్ చేస్తా అని చెప్పి స్టార్ట్ చేసిన. అసలు నేను ఏమనుకున్నా అంటే ఫస్ట్ ఈ వీడియో చేసి క్రియేట్ చేస్తా అని చెప్పి ఛానల్ క్రియేట్ చేద్దాము అనుకున్నా. కానీ మా మ్యారేజ్ డే మొన్న 28కి అయింది కదా, ఏప్రిల్ 28కి.
ఇంకా అప్పుడు ఆ రోజే చేస్తాను ఫిక్స్ అయినా. ఎందుకంటే మనకు కూడా 1 ఇయర్ అవుతుంది ఈ డేటు అని చెప్పి మనకు కూడా గుర్తుంటుంది కదా, ఒక డేటు ఫిక్స్ అయిపోతుంది మైండ్లో. కానీ అంతకంటే ముందు వీడియో చేసి మీకు చెప్పిన తర్వాత ఛానల్ క్రియేట్ చేద్దాం అనుకుంటే నాకు 3 డేస్ అసలు తిరమే లేదు పొలం పనులకు. సో పనికి వెళ్ళిన ఈ పెసరగాయ దుయ్యడానికి ఇంకా నాకు 3 డేస్ టైం లేదు. కరెక్ట్ మ్యారేజ్ డే రోజే కొంచెం ఫ్రీగా ఉన్నా అన్నట్టు. ఇక అందుకోసమే ఇక అంతకంటే ముందు మీకు చెప్పలేదు. ఆ రోజే క్రియేట్ చేసిన, 28th రోజే క్రియేట్ చేసిన, ఒక 2-3 షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేసిన. కానీ నాకెందుకో అసలు చెప్పాలి అని మీ అందరికీ చెప్పకపోతే నాకు అస్సలు మనసు ఒప్పుతలేదు, ఏదో మర్చిపోయినా అని. ఎందుకంటే మీ అందరినీ నాకు ఒక ఫ్యామిలీ లాగా అనుకుంటున్నా కాబట్టి చెప్పకపోతే ఏదో తప్పు చేసినట్టే అనిపిస్తుంది. అందుకోసమే ఇప్పుడు కొంచెం మీ అందరికీ చెప్తే రిలీఫ్ అవుతుంది, ఏదో భారం మీదేసుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఈ వీడియో ఎప్పుడెప్పుడు ఈ వీడియో చేద్దామా, ఎప్పుడెప్పుడు మీ అందరితో షేర్ చేసుకుందామా అని వెయిట్ చేస్తున్నా. మీ అందరికైతే చెప్పేసిన, నా భారం అయితే దిగిపోయింది అనుకోరి సగం. ఇప్పటి నుంచి ఈ ఛానల్లో లాంగ్ వీడియోస్ వస్తాయి. షార్ట్ వీడియో రోజుకొకటి పెడతా. ఆఫ్టర్నూన్ 12:45కి షార్ట్ వీడియో వస్తుంది నా ఓన్ వాయిస్తోని. ఇంకా 6:45కి లాంగ్ వీడియో వస్తుంది నా డైలీ రొటీన్ లైఫ్ స్టైలు మీతో షేర్ చేసుకుంటా. రెగ్యులర్గా వీడియోస్ పెడతా. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్, పిల్లలతో చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నా, కొంచెం సపోర్ట్ చేయరు. మీ అందరు సపోర్ట్ చేస్తారని ఒక్క హోప్తోనే నేను లాంగ్ వీడియోస్ చేస్తాను ఫిక్స్ అయినా. ఎందుకంటే లాంగ్ వీడియోస్ అంటే మస్తు కష్టం కదా అట్లా అని అయితే అనుకుంటున్నా. మీరు అనుకోవచ్చు అక్క ఎన్ని డబ్బులు వస్తున్నాయి అక్క 2 ఛానల్సా అని. డబ్బులు అయితే అసలు చెప్పాలంటే నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు ఇప్పటికీ. తెలియని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే 13,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, డబ్బులు రాలేవా మీరు నమ్మాలనా అంటున్నారు. నిజం చెప్పాలంటే సబ్స్క్రైబర్స్తో అసలు పనే లేదు యూట్యూబ్లో. మనకు కావాల్సింది వ్యూస్, వాచ్ టైము. సబ్స్క్రైబర్స్ ఒక 2000 ఉన్నా సరే మనీ ఎర్న్ చేసుకోవచ్చు, సబ్స్క్రైబర్స్తో పని లేదు. నాకు ఇప్పటికి ఒక్క రూపాయి కూడా రాలేదు. కానీ నేను కొంచెం డిఫరెంట్గా చేయాలి అని చెప్పేసి దేని దానికి సపరేట్ ఉండాలి, లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అని చెప్పి స్టార్ట్ చేసిన. అంతేగాని నాకు ఇప్పటికి ఒక్క రూపాయి కూడా రాలేదు. అసలు చెప్పాలంటే పిన్ కూడా రాలేదు. పిన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నా. చాలా కష్టం ఉంటుంది యూట్యూబ్ అంటే, చూసినంత ఈజీ కాదు. కొంతమంది అనుకుంటారు ఇప్పుడు ఈ బట్టలు పిండేది, బోళ్ళు తోమేది, ఈ పనులు కూడా అవసరమా అని అనుకుంటారు. ఒకసారి మీరే ఆలోచించుర్రి, మనం నార్మల్గా పని చేయడమే కష్టం అంటే, కానీ వీడియో షూట్ చేసుకుంటూ పని చేయడము, కెమెరా సెట్ చేసుకుంటూ అంటే ఎంత కష్టం ఉంటుంది. ఇది కూడా కష్టమే కదా. ఏదైనా సరే కష్టపడంది ఫలితం రాదు. కష్టపడి ఫలితం కోసం ఆశించాలే తప్ప కష్టపడంది నాకు ఫలితం రావాలి అంటే మాత్రం రాదు. నేనైతే అదే మాట చెప్తా. ఛానల్ క్రియేట్ చేయంగానే డబ్బులు వస్తున్నాయా డబ్బులు వస్తున్నాయా అంటే ఎట్లా వస్తాయి, మనం కష్టపడాలి కదా. కష్టాన్ని నమ్ముకోవాలి ఎక్కడికైనా సరే, ఈ పనే కాదు ఏ పనులనైనా కానీ.
ఈ పనులు కూడా చూపెట్టుడు ఎందుకు అని అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఇప్పుడు నా లైఫ్ స్టైల్ ఇట్లా ఉంటుంది, ఇంకొకళ్ళ లైఫ్ స్టైల్ ఇంకో తీరు ఉంటుంది. అందరి లైఫ్ స్టైల్ ఒక్క తీరు ఉండదు కదా. ఇప్పుడు నాకు ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే కాబట్టి పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో వర్క్స్ ఇట్లా టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ చేసుకుంటా. అట్లా ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది, నాకు నేను ఇట్లా ఉంటా అని చెప్పి మీకు చూపిస్తున్నా అంతే ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు. కానీ నెగిటివ్ మాత్రం అనుకోవద్దు. ఎప్పుడైనా సరే మనం ఏదైనా సరే పాజిటివ్గా అనుకుంటే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ అనుకుంటే నెగిటివ్ ఉంటుంది.
మీరు చెప్తారు కదా అక్క కొంచెం రెడీ కావచ్చు కదా వీడియోస్లల్లో అని, కానీ నా ఆలోచన ఏంటంటే న్యాచురల్గానే వీడియోస్ చేయాలి. విలేజ్ లైఫ్ ఎట్లుంటుంది, మా లైఫ్ ఎట్లుంటుంది, న్యాచురల్గా నేను ఇంట్లో ఎట్లుంటా, సో అట్లనే చేస్తా రెడీ. వీడియోస్ కోసం సపరేట్ రెడీ అయితే నేనేం వీడియోస్ చెయ్య. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడుర్రి వీడియోస్, మీకే తెలుస్తుంది.
ఇంకోటి ఏంటంటే కొత్తగా ఛానల్ క్రియేట్ చేయాలి అనుకునే వాళ్ళు చాలా ఆలోచించి పెట్టుర్రి. ఎందుకంటే ఛానల్ మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టము. ఒక యూట్యూబ్ ఛానల్ చూసినంత ఈజీ కాదు ఏదైనా సరే, మస్తు హార్డ్ వర్క్ ఉండాలి. మీరు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే తర్వాత బాధపడద్దు. ఇప్పుడే చెప్తున్నా నేను, ముందే ఆలోచించుర్రి, లేకపోతే స్టార్ట్ చేయకుర్రి. మంచి కంటెంట్ ఇవ్వాలి, రెగ్యులర్గా వీడియో చేయాలి, అన్నీ తట్టుకోవాలి, బ్యాడ్ గుడ్ అనుకుంటేనే ముందుకు రారి, లేకపోతే మాత్రం రావద్దు. ఎందుకంటే ఇప్పుడు ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత ఎంతోమంది ఎన్నో రకాలుగా అంటారు. అవన్నీ ఫేస్ చేసిన తర్వాత మనం ఛానల్ స్టాప్ చేస్తే తర్వాత మనదే తప్పు అవుతుంది, మనమే బ్యాడ్ అయిపోతాం ఒక్కరి ముందు. అందుకే ఆలోచించాలి. ఒక్కసారి ఇంట్లోకి వచ్చినామంటే మళ్ళీ వెనుకకు తిరిగి అయితే చూడొద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ ఆలోచించి స్టార్ట్ చేయరి. అయితే మస్తు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత. అంటే పక్క పొంటి వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు అంటారు కదా యూట్యూబ్లో వీడియో చేస్తున్నామని చూసి నవ్వుకునే వాళ్ళు ఉన్నారు, వెక్కిరించిన వాళ్ళు ఉన్నారు. ఒక్కోసారి ఏడ్చేదాన్ని, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన ఎడిటింగ్కు. సో ఇవన్నీ పిల్లలతోని ఒక్కోసారి అన్నం కూడా సరిగ్గా తినకపోయేదాన్ని, అంత స్ట్రగుల్ ఫేస్ చేసిన. కానీ ఎన్నోసార్లు వెనకడుగు వెయ్యాలి, బంద్ చేయాలి అనుకున్నా. కానీ నన్ను అన్న వాళ్ళకు అర్థం కావాలి అంటే నేను ముందుకెళ్ళాలి. నేను వాళ్ళు ఎవరో ఏమో అంటుర్రు అని నేను ఇప్పుడు బంద్ చేస్తే అప్పుడు ఇంకా వాళ్ళ ముందు ఇంకా చులకన అయిపోతాయి, ఇంకా నవ్వుకుంటారు. సో వాళ్ళకి తగ్గట్టు మనం సక్సెస్ చూపెట్టాలి అని చెప్పి నేను అనుకొని ఇట్లా రన్ చేస్తూ ఉన్నా. మీరు కూడా నాకు మస్తు సపోర్ట్ ఇచ్చిర్రు, అక్క వెనకడుగు వేయకు, నువ్వు ఇంకా కష్టపడు, మేము అందరం ఉన్నాం కదా అని చెప్పి నాకు మీ సపోర్టుతోనే మీ ధైర్యంతోనే నేను ఛానల్ అయితే రన్ చేస్తున్నా. సో ఇదే సపోర్టు, ఇదే ధైర్యం. సో ఈ ఛానల్కి ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో అట్లనే నేను ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసిన ఛానల్కి కూడా అట్లనే సపోర్ట్ చేస్తాను.
విషయం ఏంటంటే నిజంగా నేను 10 మిలియన్ వ్యూస్ అయ్యి షార్ట్ వీడియోస్ ద్వారా అసలు తెచ్చుకుంటానా, సక్సెస్ అవుతానా, అదొక టెన్షన్ కూడా స్టార్ట్ అయింది. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయరి. ఛానల్ నేమ్ అయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, కమ్యూనిటీలో పోస్ట్ చేస్తా. సో పక్క పొంటి ట్యాగ్ కూడా చేస్తా ఛానల్ నేమ్. ప్లీజ్ సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. ఒకసారి ఆ ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడుర్రి. 2-3 షార్ట్ వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేసిన, చూడుర్రి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్టు నాకు ఎంతో అవసరము. షార్ట్ వీడియోస్ ద్వారా నిజంగా రీచ్ ఉంటుందా లేదా అని కొంచెం టెన్షన్ కూడా ఉంది. ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకున్నా, మీ అందరి సపోర్ట్ ఉంటుందనే ఒక ఆలోచనతోని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ vlog ఎట్లుంది కామెంట్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువైంది కదా, ఏమనుకోకుర్రి. సో నాకు ఇంకా చెప్పాలని చాలా విషయాలు ఉన్నాయి చెప్పేటి, కానీ ఇంకా టైంకి అయితే ఏం గుర్తు రావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. Channel name అయితే చూడుర్రి, చూసుడు అయితే మర్చిపోకుర్రి, చూసిన తర్వాత కామెంట్ చేయర్రి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయరు friends. Thank you so much, thank you for watching. So name అయితే village life shorts, Lakshmi village life shorts అని ఉంది. సో ఒకసారి సెర్చ్ చేయరి, రాకపోతే నేను ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేసిన చూడుర్రి, సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. ఓకేనా, కొత్త ఛానల్ చూసిన తర్వాత కామెంట్ చేయర్రి. Thank you for watching, bye.